అందరికీ నమస్కారం. పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు లైట్ ఫ్రీక్వెన్సీ తోటి ఎలా ట్యూన్ అవ్వాలి, లైట్ ఫ్రీక్వెన్సీని మన జీవితంలోకి తెచ్చుకొని మన జీవితంలో కావాల్సినటువంటి ప్రతి విషయాన్ని ఎలా మెటీరియలైజ్ చేసుకోవాలి అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీపం వెలిగించడం ద్వారా ప్రతిరోజు సాయంత్రం 5:30 నుంచి 6:30 సమయంలో దీపం వెలిగించడం ద్వారా ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలో దీపం వెలిగించడం ద్వారా ఆ దీపపు కాంతి నుంచి వెలువడేటటువంటి ఫ్రీక్వెన్సీస్, లైట్ ఫ్రీక్వెన్సీస్ ఎప్పుడైతే ఆ సమయంలో దీపపు కాంతి లైట్ ఫ్రీక్వెన్సీస్ని వెదజల్లుతూ ఉంటుంది, ఒక అద్భుతమైనటువంటి దివ్యశక్తి నీ ముందు ఉంది అన్న భావనతో నీ మనసులో ఉన్న ప్రతి విషయాన్ని ఆ దీపంతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఒక అద్భుతమైన దివ్యశక్తి నీ ముందు ప్రత్యక్షమైతే నీ గురించి కానీ కుటుంబం గురించి కానీ ఏవైతే మాటలు మాట్లాడతావో నీ మనసులో ఉన్న ప్రతి బాధ, ప్రతి కష్టం వాటిని ఉన్నతమైనటువంటి భావాలుగా మార్చి ఆ దీపంలో ఉన్నటువంటి లైట్ ఫ్రీక్వెన్సీతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే ఏదో ఒక సందర్భంలో మీ మనసులో ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీస్ అన్నీ లైట్ ఫ్రీక్వెన్సీతో ట్యూన్ అవుతాయో వెంబడే అవి మెటీరియలైజ్ అవుతాయి. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మీరు మొదలుపెట్టిన రోజే ఆ ఫలితాలన్నీ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే లైట్ ఫ్రీక్వెన్సీ ఈ ప్రపంచంలోనే అత్యంత వేగం కలిగింది. మీరు మనస్ఫూర్తిగా కోరే ప్రతి కోరిక అక్కడ జరిగే అవకాశం ఉంది. ఈరోజు ఈ విషయం చెప్తూ ఉంటే భూమి నుంచి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి అయస్కాంత తరంగాలని నేను ఇప్పుడు ఈ క్షణం అనుభవిస్తున్నాను. ఇది అద్భుతంగా ప్రభావితం చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఈ భూమి మీద ఉన్నటువంటి 850 కోట్ల ప్రజానీకానికి ఈ అంశం చేరి వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పులు జరిగేటటువంటి అద్భుతమైన వీడియో. దీన్ని సద్వినియోగం చేసుకోండి. 10 మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో లైట్ అని టైప్ చేయండి. నమస్తే.